కర్నూలు జిల్లా అదోని మున్సిపల్ చైర్మన్ శాంతి అదోని భీమా సర్కిల్ నందు ధర్నాకు దిగారు ధర్నా చేయడానికి గల కారణం ముప్పై నాలుగు మంది వైఎస్ఆర్ కౌన్సిలర్ చైర్మన్ అయిన నా మీద అవిశ్వాస తీర్మానం పెట్టినందుకు అనుమతి ఇవ్వాలంటూ కర్నూలు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు దానివల్ల ధర్నాకు దిగడం జరిగింది అవిశ్వాస తీర్మానం కేవలం డబ్బు కొరికే అంటూ శాంతి తెలిపారు వైసీపీ లీడర్ నాగరాజ్ భార్య వైసీపీ కౌన్సిలర్ కి చైర్మన్ పదవి కావాలి అలా పదవి ఇస్తే ఒక్కొక్క కౌన్సిలర్ కి ఒకటినర లక్ష అందిస్తామంటూ వైసీపీ నాగరాజ్ కౌన్సిలర్లకు తెలిపారు జరిగింది నన్ను రాజీనామా చేయాలి అంటూ వైసీపీ కౌన్సిలర్స్ తెలుపుతున్నారు అంటూ అదోని మున్సిపల్ చైర్మన్ బోయే శాంతి తెలపడం జరిగింది ఈరోజు నన్ను ఇక్కడ దీక్ష చేసే కారణం ఏమిటంటే నిన్న వైఎస్ఆర్ మా వైఎస్ఆర్ సిపి వల్లే సాయి ప్రసాద్ రెడ్డి గారిని పిలుచుకొని కౌన్సిలర్లు అందరూ పోయి కలెక్టర్ గారికి నన్ను దించాలని ఓ పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఇచ్చినందువల్ల నేను ఇక్కడ తీసి చేపట్టినాను నేను చేసిన తప్పేమిటి నేనేమన్నా అవినీతి చేసినానా ప్రజల నుండి దోచుకున్నానా లేదా ఆఫీసర్లను బెదిరించినానా బెదిరించినానా ఏమీ లేనిదే నా నన్ను దించాలని ఉద్దేశంతో కలెక్టర్ గారికి ఇవ్వడం జరి జరిగింది నన్ను దించడానికి మెయిన్ ముఖ్యమైన కారణం డబ్బు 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 కావాలా వాళ్ళకి ఫస్ట్ మెయిన్ ఇంతకు ముందే ఎలక్షన్ ముందే మాట అయింది ఎలక్షన్ ముందే మాట అయింది ఇప్పుడు మద్దతు ఎవరికి చేస్తున్నారో చైర్మన్గా చేయాలని వాళ్ళకి మాట అయింది కాకపోతే నాకు ఈ పైన నుండి సిల్ కవర్ వచ్చిన దానికి వాళ్ళు ఏం చేయలేకపోయినారు చైర్మన్ సీటుకి నాకు అక్కడ నుండి పైన వచ్చిన దానికి వీళ్ళు ఏం చేయలేకపోయినారు లేకపోతే ఇంతకు ముందే నాగరాజు భార్యకి పోయేది సీటు అప్పుడు రాలేవు కాబట్టి డబ్బులు ఇప్పుడు రాబట్టుకోవాలని ఒకటి ఒకటిన్నర లక్ష ఒకటిన్నర లక్ష కౌన్సిలర్లకి ఐదు లక్షలు వైస్ చైర్మన్ నరసింహు గారికి మరి దానికి దీనికి తగ్గట్టుగా మళ్ళీ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎంత తీసుకుంటారో తెలీదు తీసి ఆ డబ్బు ముట్టినందువల్ల నన్ను దించాలనే ఉద్దేశంతో నిన్న కలెక్టర్ గారికి పోయి ఇచ్చినారు మళ్ళీ కలెక్టర్ గారికి ఇచ్చేటప్పుడు ఈయన జిల్లా అధ్యక్షుడు ఆయన పేరేమి కాదు ఎస్వి మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన మాట నమ్మి ఒక్క విధంగా నమ్మి ఆడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది మళ్ళీ ఆయన ఎట్లా నమ్మినాడో తెలియదు నాకు కూడా ఒక ఒక విషయం తెలిపాలి కదా ఆయన జిల్లా అయ్యి నేను పార్టీ మారలేను కదా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాను మరి నాకు ఒక మాట తెలిపి ఇట్లా ఇస్తున్నారమ్మా నీదేం తప్పు నేను నాకు తెలిపి ఇవ్వాలి కదా ఆయన నాకు తెలిపకుండానే ఈయన కూడా మేయరు కర్నూలు మేయర్ రామయ్య రామ రామయ్య గాని సపోర్ట్ గానే పోయి కలెక్టర్ గారికి ముగ్గురు కలిసి ఇచ్చినారు వీళ్ళు మా ఆదం తరపున పోయి వాళ్ళు కూడా ఇచ్చినారు కానీ ఎలా నాకు తెలిపకుండా ఎట్లా ఇచ్చినారో నాకు తెలియదు మొత్తానికి అంత డబ్బు మయం ఇది డబ్బు కోసమే ఇది చేస్తున్నారు సాయన్న నా నా భర్త వేరే పార్టీ లేకపోయినందుకీ నన్ను దించుతున్నాను అనే మాట మాట్లాడుతున్నారు సాయన్న అది కాదు నా భర్త పార్టీకి దూరం కాలేడు పార్టీకి పార్టీని అసహించుకొని దూరం పోలేదు నా భర్త ఆయన ఆయన సాయప్రసాద్ రెడ్డి మా ఆయన క్లోజు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ క్లోజు వాళ్ళు వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు వాళ్ళ మధ్యలో జరిగిన విషయానికి దూరమైన పార్టీకి దూరమైన వా ఆయన పార్టీలోనే ఉంటే ఆయన దగ్గర పోవాల్సి వస్తుందని దూరమై వేరే పార్టీలోకి చేరినాడు తప్ప ఈ పార్టీని దూరం చేసుకొని అయితే పోలేదు నా భర్త నా భర్తని అడ్డు పెట్టుకొని నన్ను దించేయాలని ఉద్దేశంతో చూస్తున్నాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి ఇది ఎంత వర్షకు న్యాయమో ఆయన చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను కోరుతున్నాను నాకు న్యాయం జరగాల నేను చేసిన ఏంటి తప్పు తప్పేంటి నన్ను చేసిన తప్పేమిటి నా తప్పు చూపించి చెప్పమ్మా పోనీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు రాజీనామా చేయమని చెప్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తాను ఎందుకంటే ఆయన ఇచ్చిన నా ఈ సీటు నాకు ఆయన ఇచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఇచ్చింది ఏమంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పేరు చెడగొట్టకూడదు ఆయన పేరు పెంచాలని ఇన్ని రోజులు ఆయన ఇచ్చాడు ఆయన ఇచ్చాడో అని చెప్పుకుంటూ తిరిగినాం మేము అది కూడా కనికరం లేనక నిన్న ఇచ్చినాడంటే మళ్ళీ ఎంత వర్షం కరెక్ట్ అనుకోలో మీరే అర్థం చేసుకోవాలి మీకు అందరికి తెలుసు

పై ప్రమాణం స్వీకారం అంత ముందు వరుసకి చిన్న ముందు వరుసకి వాళ్ళే కన్ఫర్మ్ గా ఉండేది ఆడ సీల్ కవర్ అక్కడ నుండి పైన వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు వాళ్ళు ఏం చేయలేక ఎవరు చెప్పలేదు రెండున్నర అని ఎవరు చెప్పలేదే రెండున్నర సంవత్సరాలు అని అంటే మేము ఆ రోజే అసలు మాకు అడిగిందే లేదు మేము ఈ పదవుని అడిగిందే లేదు పైన నుండి అందరి శాఖల సహకారంతోనే వచ్చిందో మళ్ళీ దేవుని దైవాలు వచ్చిందో నాకు తెలియదు పైన వచ్చింది మేము మేమున్నామంటే వైసీపీ మా డబ్బులే కాకపోతే డబ్బు మయము చెప్తున్నాను కదా డబ్బులు డబ్బులు కావాలా వాళ్ళకి అంతే మా దగ్గర డబ్బులు లేవు నేను పేదరాలు నేను ఎవరికి ఇచ్చుకోలేను కూడా దాన్ని దించితే వాళ్ళకి డబ్బులు అంతే ఏం లేదు డబ్బులు వస్తాయనే విషయంతో మాట్లాడుతున్నారు అంతే ఏం లేదు కౌన్సిలర్లకి ఓటిన్నర లక్ష ఓటిన్నర లక్ష కౌన్సిలర్లకి ఆల్రెడీ యాభై యాభై వేలు ముట్టిపోయినాయి నేను రాజీనామా చేయను అని కూడా చెప్పలేదు అడిగినారు రాజీనామా చేయమని అడిగినారు అడిగినారు జరిగేంత వరుసతే కొనసాగిస్తాను కొంటని కొంటని కంటిన్యూ వాళ్ళ నుండి సమాధానం వచ్చిన తర్వాత కంటిన్యూ కొనసాగిస్తాను రెండు మూడు రోజులు రెండు చేస్తాము ఖచ్చితంగా అటు నుండి అక్కడ నుండి పైన రాని జగన్ అన్నది చెప్పండి ఖచ్చితంగా చేస్తా దాన్ని ఫస్ట్ సాయి ప్రసాద్ రెడ్డి గారు అడిగినాడు రాజీనామా చేయమని అడిగినాడు కానీ ఎనిమిది నెలలు టైం అడిగినాం మేము చెయ్యమని కూడా చెప్పలేదు ఎనిమిది నెలలు టైం అడిగినాం కాదన్నాడు నాలుగు నెలలు అన్నాడు నాలుగు నెలలు టైం అడిగినాం మళ్ళీ అది కూడా కాదన్నాడు సరే అది కూడా వద్దు సాయంత్రం కౌన్సిల్ సభ్యులందరినీ పుచ్చబెట్టి పుచ్చబెట్టి మద్దతు ఎవరు ఎవరి పక్క ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇద్దామన్నా అట్లా కూడా సరే అని ఒప్పుకున్నాం మేము ఒప్పుకున్నాక సరే ఇంటికి పోండి మేము ఇంటికి వచ్చిన గంటకే కౌన్సిలర్లను పిలిచి అంటే అందరూ తీసుకోలేరులే కొంత కొంతమందికి యాభై యాభై వేలు పంచినారు ఎవరు చంద్రకాంత్ రెడ్డి పంచినారు చంద్రకాంత్ రెడ్డికే చెప్పినారు సాయన్న అందరిని కూర్చోబెట్టి ఎవరికి ఎక్కువ మద్దతు వస్తే వాళ్ళనే పెడదాం చైర్మన్గా అని చెప్తే ఆయన కూర్చోబెట్టుకున్నాం మధ్యలోనే డబ్బులు పంచిన డబుల్ పంచిన దానికి మేము చేయమని చెప్పినాం సాధనం చేయము అందరిని గుర్తుపెట్టింటే అదొక ఒక లెక్క అవుతుంది గుర్తు మీరు డబ్బులు పంచి ఏదో మేము ఎట్లా చేస్తాం మేము ఊకూకున్న రాజీనామా చేస్తే ఇప్పుడు ప్రజలకి ఏం చెప్పుకోవాలి నేను అడుగుతారు కదా డబ్బులు ఎంత తిన్నారో అందుకే రాజీనామా చేస్తున్నారు అంటారు కదా నా తప్పు నా ఏం లేదని నేను నేర్పించుకోవాలి కదా అందుకే కూర్చున్నాను అవునా ఇప్పుడు అదే చెప్తున్నాను కదా ఇప్పుడు ఎందుకంటే స్థానిక ఇక్కడ ఉండేది మనకి ఎమ్మెల్యే పేరు పెంచుకోవాలంటే మనకి ఎక్కడ ఉన్న సీఎం పేరు వాడకూడదు ఈయన పేరు కూడా పెంచాలి కదా అందుకే ఈయన చేయడానికి చెప్తున్నాను చెప్తున్నాను కదా నేను నేను ప్రతిపక్షంలో లేనే నేను ఆయన పార్టీలో ఎవరు